శ్రీమద్ Ramayanam Balakanda ముప్పది ఏడవ సర్గ. ఓ రామా, ఇప్పుడు నీకు గంగాదేవి కథ చెబుతాను విను అని విశ్వామిత్రుడు గంగాదేవి యొక్క కథ చెప్పసాగాడు. పూర్వము దేవతల సేనలకు ఒక సైన్యాధిపతి కావలసి వచ్చాడు. దేవతలందరూ బ్రహ్మదేవుని వద్దకు పోయి అగ్నిదేవుని ముందు పెట్టుకుని తమ కోరికను బ్రహ్మదేవునికి ఈ విధంగా విన్నవించుకున్నారు. ఓ బ్రహ్మదేవా, ఇప్పటిదాకా దేవతాసేనలకు మహేశ్వరుడు సైన్యాధిపతిగా ఉండేవాడు. కానీ ప్రస్తుతం మహేశ్వరుడు హిమాచలం మీద తపస్సు చేసుకుంటున్నాడు. కాబట్టి మాకు వేరొక సైన్యాధిపతిని నీవే ఏర్పరచవలెను అని వేడుకున్నారు. ఆ సమయంలో మహేశ్వరుడు హిమాచలం మీద తపస్సు చేసుకుంటున్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు. ఓ దేవతలారా, ఉమాదేవి శాపము వలన మీలో ఎవ్వరికీ సంతాన యోగ్యత లేదు. కాబట్టి మీలో ఎవరూ సైన్యాధిపతిని పుట్టించలేరు. ఆకాశగంగ ఉన్నది కదా, అగ్నిదేవుని యందు ఆ మహాదేవుని వీర్యము నిక్షిప్తమై ఉన్నది కదా. గంగాదేవి అగ్నిదేవుని నుండి మహేశ్వరుని వీర్యమును స్వీకరించును. గంగాదేవికి అగ్నిదేవుని ద్వారా ఒక పుత్రుడు జన్మించును. ఆయనే మీ దేవసేనకు అధిపతి కాగలడు. దీనికి ఉమాదేవి కూడా ఏమీ అభ్యంతరం పెట్టదు అని అన్నాడు. బ్రహ్మదేవుని మాటలకు సంతోషించి దేవతలందరూ తమ తమ స్థానములకు వెళ్ళిపోయారు. తరువాత దేవతలందరూ పుత్రిని కొరకై అగ్నిదేవుని ప్రార్థించారు. అగ్నిదేవుడు గంగాదేవి దగ్గరకు పోయి, ఓ గంగాదేవి, దేవతల కోరిక మేరకు నీవు నా వలన గర్భము ధరింపుము అని కోరాడు. గంగాదేవి ఒక దివ్యమైన రూపము ధరించింది. అగ్నిదేవుడు గంగాదేవిని ఆవహించాడు. తనలో నిక్షిప్తమైన మహాదేవుని వీర్యమును గంగాదేవిలో విడిచిపెట్టాడు. గంగాదేవి దేహమంతయు తాపంతో రగిలిపోయింది. ఓ అగ్ని, నేను ఈ వీర్యమును ధరింపలేను. నా వల్లంతా దహించుకుపోతోంది. నాకు శరీరం వశం తప్పిపోతోంది. నా వల్ల కాదు అని చెప్పింది. ఓ గంగాదేవి, అటులైనా నేను నీలో విడిచిన వీర్యమును నీవు హిమాచలం వద్ద ఉన్న ఒక పర్వతం మీద విడువుము అని అన్నాడు అగ్ని. గంగానది అగ్నిదేవుడు చెప్పినట్లే మహాదేవుని వీర్యమును ఒక పర్వతం మీద విడిచింది. అప్పుడు ఆ పర్వతం మహాదేవుని వీర్య ప్రభావము వలన బంగారము, వెండి, రాగి, ఇనుము మొదలగు ఖనిజ సంపదలతో నిండిపోయింది. మహాదేవుని వీర్యము పడిన చోట రెల్లు పొదలు దట్టంగా పెరిగాయి. ఆ రెల్లు పొదలలో నుండి ఒక కుమారుడు పుట్టాడు. అది చూచి దేవతలందరూ సంతోషించారు. ఆ కుమారునికి పాలు ఇచ్చి పెంచే బాధ్యత కృత్తికలను కృత్తికలకు అప్పగించారు. దేవతల ఆజ్ఞను శిరసావహించిన కృత్తికలు ఆ బాలునికి స్తన్యము ఇచ్చి పెంచారు. అందుకని ఆ బాలుడు కార్తికేయుడు అనే పేరుతో పిలువబడ్డాడు.
గంగాదేవి గర్భము నుండి జారిపడ్డాడు కాబట్టి స్కందుడు అని కూడా పిలువబడ్డాడు. కృతికలు ఆరుగురు కృత్తికలు ఒకే సమయంలో ఆ బాలునికి స్తన్యం ఇచ్చారు. ఆ బాలుడు కూడా ఒకేసారి ఆరు ముఖములతో ఆ తల్లుల చనుబాలు తాగాడు. అందుకని ఆ బాలునికి షణ్ముఖుడు అనే పేరు వచ్చింది. తరువాత ఆ కుమారుడు దేవసేనలకు సైన్యాధిపతిగా నియమింపబడ్డాడు. అసురులను జయించాడు. ఓ రామ, దీనినే కుమార సంభవము అని అంటారు అని విశ్వామిత్రుడు రామునికి కుమారస్వామి జననం గురించి చెప్పాడు. ఇది శ్రీమద్ Ramayanam Balakanda ముప్పది ఏడవ సర్గ సంపూర్ణము.